నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇవి చాలా బాగున్నాయి కదా, చెవులకు పెట్టుకునే కమ్మలు. మంచి మంచి బుట్టలు మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయి కదా. ఇవి వన్ ట్వంటీ రూపీస్ అండి ఏదైనా కూడా. ఇటు సైడ్ అన్నీ వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇవైతే సిక్స్టీ రూపీసే అండి ఏది తీసుకున్నా. ఇటు సైడ్వి మొత్తం ఫోర్ సైడ్స్ ఉంది తిప్పేది, అందులో ఇది మొత్తం సిక్స్టీ రూపీసే. మస్తు తక్కువకు వస్తున్నాయి కదా. కరీంనగర్లో అయితే హండ్రెడ్ వన్ ట్వంటీ చెప్తున్నారు ఇట్లాంటివి. ఇక్కడైతే మస్తు మోడల్స్ డిజైన్స్ కలర్స్లో ఉన్నాయి. ఇదైతే ఇంకా తక్కువ అండి, ఇది కూడా సిక్స్టీయే. ఇవి ఇంకా మంచిగా ఉన్నాయి కదా. ఇగో ఇవి హండ్రెడ్ అండి, ఏవైనా కూడా హండ్రెడ్. ఇటు సైడ్వి ఫోర్ సైడ్స్ ఉన్నాయి. ఫోర్ సైడ్స్ ఫోర్ రేట్స్ చెప్తున్నాడు అతను. వన్ రూపీ కూడా తగ్గించట్లేదు. సిక్స్టీ ఫిఫ్టీ అడుగుతే ఇవ్వట్లేదు. హండ్రెడ్ హండ్రెడ్ అని అంటే ఫిక్స్. ఇవేమో వన్ ట్వంటీ, కొంచెం మంచిగా ఉన్నాయి కదా అవి. డబుల్ బుట్ట టైప్ వచ్చినాయి అవి. సూపర్ సూపర్ డిజైన్స్ అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కానీ తీసుకోలేం. Thank you for watching. Have a great day. Bye bye. Take care.